నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలోని ఓబులదేవు చెరువు మండల కేంద్రములో వడ్డెర సామాజిక వర్గానికి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలించిన పార్లమెంటు సభ్యులు బీ కే పార్థసారథి, మాజీ ఎమ్మెల్యే పల్లె రఘునాథ్ రెడ్డి, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నెల టెంపరీగా కట్టుకుంటామంటే ఒప్పుకున్నాము.
ఇప్పుడు
తీసుకురే ఇరే ఇప్పుడు వస్తా చూడు.
చేసుకోవాలి మనము, అంతే కదా. ఇక్కడ ఎంత ఎంత వస్తుంది ఇక్కడ? ఈరోజు మన పుట్టపర్తి నియోజకవర్గం అయితేనేమి, అదేవిధంగా పొరుగునున్నటువంటి పెనుగొండ నియోజకవర్గానికి చెందినటువంటి గోరంట్ల మండలం అయితేనేమి, కొద్దిగా చిలమత్తూరు ఈ ప్రాంతంలో చూసినట్లయితే దాదాపుగా వడ్డెర కమ్యూనిటీ అత్యధికమైనటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. అయితే అనాదిగా వాళ్ళకు కూడా డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా లేదు. కనీసం కూర్చొని ఒక మాట్లాడుకునేదానికి, ఒక సమావేశము చేసుకునేదానికి, ఒక పెళ్లిళ్ళు శుభకార్యాలు చేసుకునేదానికి కూడా ఎక్కడా లేదు. ఇప్పుడు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి కులము వడ్డెర కమ్యూనిటీ. అదేవిధంగా ఇప్పుడు అగ్రవర్ణాలకైతే వాళ్ళ కళ్యాణ మండపంలో ఎక్కువ లక్షలు పెట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారు. కానీ ఈ కమ్యూనిటీలోకి చూసినట్లయితే చాలా చాలా పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఈ ప్రాంతంలో. నేను కూడా దాదాపు నలభై ఏళ్ళ రాజకీయ సుదీర్ఘమైన రాజకీయాల్లో చూసినట్లయితే పాపం డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళు కూడా ఒక కమ్యూనిటీ ఒక ఐకమత్యంగా ఒక యూనిటీగా ఉండాలంటే ఈ ఒక కళ్యాణ మండపం నిర్మించాలనేటువంటి ఒక తలవంపు నాకు వచ్చింది. మొన్న శాసనసభ ఎన్నికల ముందు చూసినట్లయితే పరిగిలో ఆ రోజు ఒక సమావేశం మందిరంలో చెప్పాను, రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తప్పనిసరిగా బోయ కులానికైతేనేమి, ఉప్పర కులస్తులకైతేనేమి, యాదవకైతేనేమి, అదేవిధంగా వడ్డెర కమ్యూనిటీలకి ఖచ్చితంగా ఒక కళ్యాణ మండపం నిర్మిస్తాము. తద్వారా మీరంతా కూడా కూర్చొని మాట్లాడుకునేదానికి, శుభకార్యాలు చేసుకునేదానికి అవకాశం ఉంటుందని ఆ రోజు నేను మాట చెప్పాను. ఆ మాట ప్రకారమే ఈరోజు ఇది వచ్చి సెంటర్, ఇది ఓడిసికి అమడగూరికి గోరంట్ల, నా నల్లమాడ అన్ని ఈ ప్రాంతాలకి. ఈ ప్రాంతాల్లో ఎక్కువ నివసించేది వడ్డెర కమ్యూనిటీ కాబట్టి వాళ్ళకు ఒక కళ్యాణ మంటపం నిర్మిస్తే కనీసం అది గ్రాడ్యువల్ డెవలప్మెంట్ అవుతుంది. తద్వారా వాళ్ళ పిల్లలకు కూడా సంవత్సరానికి ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు కనీసం ఒక నూరు పెళ్లిళ్ళు జరిగితే సుమారు సుమారు లెక్క వస్తుంది ఒక యాభై లక్షలు. కనీసం ఎనభై జరిగినా కూడా సుమారుగా ఒక ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు వస్తుంది. అంటే నేను దీన్ని డెవలప్ చేస్తూనే వాళ్ళ పిల్లల కోసం ఏది ప్ర ప్రతిభా పురస్కారాలు ఒక రెండు వేలు మూడు వేలు టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులకి ఆ విధంగా వీళ్ళు దీన్ని డెవలప్మెంట్ చేసుకోవాలా, భవిష్యత్తులో వాళ్ళు కూడా ఉన్నతంగా ఎదగాల, చదువుకోవాలా, భవిష్యత్తులో అన్ని రంగాల్లో రాణించాలా అనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మా సోదరుడు పల్లె రఘునాథ్ రెడ్డి గారి సహకారం అయితే అందరి సహకారం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా సహాయ సహకారాలతో తప్పనిసరిగా ఇది త్వరగా ఇది స్టార్ట్ అయితే ఇమ్మీడియట్గా ఒక ఆరు నెలల కాలంలోనే రేపు ఇనాగ్రేషన్ చేయాలనేటువంటి ఒక సంకల్పంతో వచ్చాం. మా సోదరుడు కూడా దీనికి సహకరిస్తున్నాడు. అందరూ సహాయ సహకారాలతో ఇది ముందుకు తీసుకు తీసుకెళ్దాం. ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి ఎక్కడ ఆటంకం కాకూడదు, ఎవరు కూడా ఆటంకించొద్దండి, దీన్ని అందరూ స్వాగతించండి. మీ ప్రాంతంలో ఒక అట్టడుగు స్థాయిలో బీసీలకు ఒక మంచి అవకాశం ఇది. మంచిగా అందరూ కలిసి మాట్లాడుకోనికి, ఒక కులమే కాదు ఇది, బీసీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, ఓసీలు చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు. ఓసీలు అయితే ఎక్కడో ఒక జిల్లాలోనే ఎక్కడో చేసుకుంటే డబ్బులు ఉంటాయి కాబట్టి, బీదలు కాబట్టి బీదల కోసమే ఇది లిమిటెడ్. ఇది కూడా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్ చేద్దాం. ఇప్పుడు మేము పరిగిలో కట్టాను ఇరవై ఐదు వేల రూపాయలు అది అక్కడ కట్టించాం. ఈరోజు ఉపరి కళ్యాణ మండపం ఆల్రెడీ ఒక రెండు నెలల్లోనే ఇనాగ్రేషన్ అవుతుంది. సోమందేపల్లిలో కూడా బ్రహ్మాండంగా కట్టాం, అది కూడా తొందరలోనే వస్తుంది. అదేవిధంగా బోయ కులస్తులు కూడా అక్కడికి పరిగిలో కూడా ఇచ్చాను ఒక ఎనభై లక్షల రూపాయలు. ఇది కూడా ఒక ఎనభై లక్షల రూపాయలతోనే ఈ నిర్మాణం పూర్తి చేస్తాం తొందరగా త్వరితగతిన. కూడా కూర్చొని మాట్లాడి మంచోళ్ళనే సెలెక్ట్ చేద్దాం. ఆ కమిటీ దాన్ని డెవలప్మెంట్ చేయాల. అదేదో ఆ కులానికి ఇచ్చామంటే అది కులంలో వచ్చిన డబ్బులు తినేదానికి కాదు, ఆ కులాన్ని అభివృద్ధి చేసేదానికి.
రాబోయే కాలంలో ఓడిసి మండల కేంద్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఒకవైపు నల్లమాడు ఉంది, ఒకవైపు అమడుగురు ఉంది, కదిరికి సమీపంలో ఉంది. కాబట్టి ఇది చాలా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ స్థలాలన్నింటినీ పరిరక్షించవలసిన బాధ్యత ప్రజల మీద ఉంది, అధికారుల మీద కూడా తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వ బిల్డింగ్స్ కట్టాలంటే స్థలాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మన గౌరవనీయులు సోదరులు పార్థసారథి గారు ముందుకొచ్చి ఈ మండల కేంద్రంలో వడ్డెర్లకు ఒక కమ్యూనిటీ హాల్ కడతానని రావడాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను, ఆయన అభినందిస్తున్నా. కారణం ఏమంటే ఇంత పెద్ద కేంద్రంలో ఏదైనా ఒక కార్యక్రమం జరపాలంటే పెద్ద హాల్స్ లేవు.
ఇవి మీ మ్యారేజ్ హాల్స్ ఎక్కడ కూడా పెళ్లి ఫంక్షన్ హాల్స్ లేవు. ఉంటే ఒక సాధికారం ఉంటే దాన్ని కూడా గప్పటిసి పెట్టాను ముందుగా. ఇది వస్తే తప్పకోకుండా బీసీలతో పాటు ఓసీలకు కూడా టైం ఉన్నప్పుడు ఇస్తే ఒక డబ్బు అనేది వస్తుంది. ఆ డబ్బును కేంద్రీకరించి మంచి కమిటీ ఫామ్ చేసుకోండి, బాగా నిజాయితీగా ఉండాలి ఉండండి. ఆ వచ్చిన డబ్బును తప్పకుండా ఆ కమ్యూనిటీలో ఎవరికైతే పేదవాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. మంచి ఆలోచన చేశారు మన ఎంపీ గారు. ఈ స్థలము seven eighty by for one. ఇది చాలా చాలా వాల్యుబుల్ సైట్. నన్ను అడిగితే పది కోట్ల పైన ఉంటుంది ఎక్కడెక్కడ ప్రస్తుతానికి వాల్యుబుల్ సైట్ ఇది. అయినా మీకు మీద అభిమానంతో దీన్ని కే దీన్ని కేటాయిస్తున్నాం. చాలా మంచి స్థలము కాబట్టి దీనంతా కంప్లీట్ చేసి చెప్పిన మా ఎంపీ గారు చెప్పినట్లు ఆరు నెలల లోపల పూర్తి చేసి ఇనాగ్రేషన్ చేసి మీ బీసీలకు అంకితం చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
మంచి.
పల్లె రఘునాథ్ రెడ్డి గారు.